ప్రముఖ నటుడు, నిర్మాత మోహన్ బాబు కుటుంబంలో ఆస్తి తగాదాలు తెరమీదకు వచ్చాయి. విభేదాలు భగ్గుమన్నాయి. పరస్పరం భౌతికంగా దాడులు చేసుకునేంత వరకు వెళ్లాయి. చివరికి పోలీస్ స్టేషన్లో ఫిర్యాదు చేసుకునేంత పరిస్థితి తలెత్తింది. తన భార్య భూమా మౌనికారెడ్డిపై తండ్రి మోహన్ బాబు దాడి చేశారంటూ ఆయన కుమారుడు నటుడు మంచు మనోజ్ పోలీస్ స్టేషన్లో ఫిర్యాదు చేశారు. తనను కొట్టాడంటూ మనోజ్ లిఖితపూర్వకంగా పహాడీ షరీఫ్ పోలీసులకు కంప్లైంట్ ఇచ్చాడు. దీనికి ప్రతిగా మోహన్ బాబు కూడా మంచు మనోజ్పై ఫిర్యాదు చేశారు. మనోజ్ కోడలు మౌనిక తనను కొట్టారంటూ రాచకొండ పోలీస్ కమిషనర్కు ఫిర్యాదు చేశారాయన. ఈ మేరకు మోహన్ బాబు రాచకొండ పోలీస్ కమిషనర్కు లిఖితపూర్వకంగా ఫిర్యాదు చేశారు. మనోజ్ వల్ల తనతో పాటు భార్య ప్రాణాలకు ముప్పు ఉందని ఆందోళన వ్యక్తం చేశారు. ఈ నెల ఎనిమిదవ తేదీన తన ఇంటికి వచ్చిన మనోజ్ అనుచరులు అలజడి సృష్టించారని, భయభ్రాంతులకు గురి చేశారని పేర్కొన్నారు. సోమవారం తెల్లవారుజామున కూడా ఇంటి వద్ద గుర్తు తెలియని వ్యక్తులు హల్చల్ చేశారని రాచకొండ పోలీస్ కమిషనర్కు వివరించారు. ఉదయం పది గంటల ముప్పై నిమిషాల సమయంలో మరోసారి మనోజ్ అనుచరులు ఎలాంటి అనుమతులు లేకుండా ఇంట్లోకి జొరబడ్డారని, తనకు తన కుటుంబానికి భద్రత కల్పించాలని విజ్ఞప్తి చేశారు. ఈ పరిణామాల మధ్య మోహన్ బాబు పెద్ద కుమారుడు నటుడు Manchu Vishnu దుబాయ్ నుంచి కొద్దిసేపటి కిందటే హైదరాబాద్కు చేరుకున్నారు. శంషాబాద్ విమానాశ్రయంలో ల్యాండ్ అయ్యారు. ఈ సందర్భంగా ఆయనతో మాట్లాడడానికి విలేకరులు ప్రయత్నించినప్పటికీ సాధ్యపడలేదు. కుటుంబంలో గొడవలు జరుగుతున్నాయి కదా, దీనిపై మీ స్పందన ఏమిటంటూ ప్రశ్నించిన విలేకరులపై Manchu Vishnu ఒకింత అసహనం వ్యక్తం చేశారు. కుటుంబంలో సమస్యలన్నీ కూడా పరిష్కారం అవుతాయని తేల్చి చెప్పారు. కుటుంబాల్లో గొడవలు, సమస్యలు సహజమేనని వ్యాఖ్యానించారు. దీన్ని పెద్ద ఇష్యూ చేయడం అనవసరమని అన్నారు.